అయిపోయినాయి. మిగిలింది పథకాలు అమలు చేయాల్సింది ఉన్నది. ఇవాళ ఊరికొక గ్రామం నిజామాబాద్ జిల్లా కేవలం ఆరు శాతం గ్రామాలకు ముప్పై ఒక్క మండలంలో ముప్పై ఒక్క ఊర్లు ముప్పై ఒక్క ఊర్లకే ఇస్తామని మరి పొంగులేటి శ్రీనివాస వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటుండో విద్యాశాఖ మంత్రికి అర్థమవుతలేదు, విద్యాశాఖ మంత్రి ఏమంటుండో వ్యవసాయ శాఖ మంత్రి పథకాలు అమలు చేస్తామన్నాడు, ఆరు గ్యారెంటీలు అన్నీ వస్తాయన్నాడు. మళ్ళా జనవరి ఇరవై ఆరు తారీఖు అని ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి
చేయించే విధంగా
మైక్ పెట్టి అన్న అవసరం లేదు.
లాంఛనంగా రేపు ప్రారంభించగలుగుతున్నాం.
ఒకళ్ళు కావాలంటారు, ఒకళ్ళు
మిగతావి మొత్తము రేపే చేయాలి. క్రోడీకరించడానికి టైం పడుతున్న కారణంగా ఫిబ్రవరి మొదటి వారంలో తప్పకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయబోతున్నామో అనౌన్స్ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో తెలపడం జరుగుతుంది.
ఫస్ట్ నుంచి పెట్టండి అన్న.
ఫస్ట్ చూడండి.
అప్లికేషన్ వరకు అర్హులుంటే ఇచ్చే విధంగా లాంఛనంగా రేపు ప్రారంభించగలుగుతున్నాం. మిగతావి మొత్తము రేపే చేయాలనుకున్నాం. ఈ కొత్త అప్లికేషన్లన్నీ క్రోడీకరించడానికి టైం పడుతున్న కారణంగా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ షెడ్యూల్ మొత్తం తప్పకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయబోతున్నామో అనౌన్స్ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో తెలపడం జరుగుద్ది.
మొన్న సంక్రాంతి అన్నాడు, జనవరి ఇరవై ఆరు తారీఖు కూడా అయిపోయింది. ఇక ఇంకో మంత్రి అంటాడు రుణమాఫీ ఏదైతే ఉందో అది రెండు లక్షల రూపాయలు మార్చిలు ఇస్తామన్నాడు పొన్నం ప్రభాకర్ గారు. ఇది వారి స్టేట్మెంట్. సీఎం గారేమో మొత్తం రుణమాఫీ అయిపోయింది అంటారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ప్రజాపాలన కాదు, ఒక పిచ్చి తుగ్లక్ పాలన కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది ప్రజాపాలన కాదు, సుపరిపాలన కాదు, సపరిపాలన కాదు, ఇది తుగ్లక్ పాలన కొనసాగుతూ ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈయనంటే వైద్య శాఖ మంత్రి ఆయన ఒక మాట అంటాడు,
మందికి రుణమాఫీ కాలేదు. మరి చెప్తున్నా, నేనే చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా, నేనే చెప్తున్నా. సుమారు మూడు వందల నలభై ఐదు మందికి రుణమాఫీ అయింది. రెండు లక్షల రెండు కోట్ల సుమారు రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల రుణమాఫీ అయింది. ఇంకా నూట ఇరవై ఏడు మందికి రుణమాఫీ కావాలి. ఆ రుణమాఫీ కూడా పూర్తి చేయాలి.
సిద్ధులగుట్ట సాక్షి సరస్వతి సాక్షిగా వంద శాతం చేస్తా అని చెప్పినటువంటి ఆరు గ్యారెంటీ పెడితే రుణమాఫీ విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు మొత్తం ఇచ్చేసామంటాడు. దామోదర్ రాజనరసింహ గారు ఇంకా నూట ఇరవై ఐదు మందికి రాలేదంటారు, ముఖ్యమంత్రి ఇచ్చిన అంటాడు. పొన్నం ప్రభాకర్ ఏమో మార్చిలు ఇస్తా అంటాడు. ఇది వాళ్ళ ప్రభుత్వం, ఇది తుగ్లక్ పాలన.
ఒకవేళ నిజంగానే మీరు ఈ పథకాలన్నీ అమలు చేసి ఉంటే ఈ రాష్ట్రంలో నిన్న గ్రామ సభలన్నీ అగ్నిగుండాలు ఎందుకైనాయి? నిరసన కార్యక్రమాలు ఎందుకు తెలియజేసిర్రు? తిరుగుబాట్లు ఎందుకు చేసిర్రు? దానికి సజీవ సాక్ష్యమే మా ఆర్మూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని కుత్వాన్పూర్ గ్రామంలో పారదోలిరు, ఉరికిచ్చి కొట్టిరు. ఇదే నా ఇందిరమ్మ రాజ్యం అంటే? ఇదే నా ప్రజాపాలన? ఇది ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని నిలదీసిర్రు, ప్రశ్నించిర్రు, తిరుగుబాటు చేసిర్రు. కాంగ్రెస్ ఎమ్మెల్యే భువనగిరి భువనగిరి అనిల్ మీద కూడా
హలో
వాళ్ళు చేసినారు, అక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు.
సభలో కాంగ్రెస్ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డిని ఎన్నికలలో చెప్పిన పథకాలు ఇవ్వరని గ్రామస్తులు నిలదీశారు. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం అనంతారం గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో కాంగ్రెస్ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేషన్ కార్డులు, ఇతర పథకాలు అర్హులకు మాత్రమే అందించాలని, అనర్హులకు ఎలా ఇస్తారని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డిని గ్రామస్తులు నిలదీశారు. చేసేదేమీ లేక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి వెనుతిరిగారు.
ఇది ఎమ్మెల్యే, ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే. నేను అడుగుతా ఉన్నా, ఇవాళ మీరు ఇస్తున్న పథకాలేంది? ఇది కేవలం లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎన్నికల స్టంట్ మాత్రమే, సర్పంచుల ఎలక్షన్లు వస్తున్నాయి.
హలో హలో
అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే అబద్ధ హామీలు, ఆరు గ్యారంటీలు, పదమూడు పథకాలు, చార్ సౌ బీస్ స్కీమ్స్ ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి మరొక్కసారి ఈ గ్రామాల్లో గ్రామ సభల పేరిట, ప్రజాపాలన పేరిట వేసినటువంటి టెంట్లు ఏవైతే ఉన్నాయో అవి లోకల్ బాడీ ఎన్నికల స్టంట్లు మాత్రమే అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా.
వచ్చిన వచ్చిన వీడియోలు కూడా పెట్టిండు. వీడియోస్ వీడియోస్ గంగాధర్ దగ్గర ఉన్నాయి అన్నారుగా. ఓకే.
ఇవాళ ఇక నిజామాబాద్ జిల్లాకు వస్తా. ఈ నిజామాబాద్ జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ముప్పై ఒక్క మండల ఊర్ల పేర్లు ఇచ్చారు. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ విషయానికి కట్టుబడి ఉంటా. జిల్లా అధ్యక్షుడిగా, ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యేగా నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. సుదర్శన్ రెడ్డి ఆయన సొంత గ్రామమైనటువంటి చిరాన్పల్లి, చిర్నపల్లి, సిరాన్పల్లి అనే గ్రామం ఇవాళ మొత్తంకు మొత్తం నాలుగు పథకాలు అమలు చేస్తామని చెప్పి పెట్టిన లిస్టులో, ఇది లిస్టు విలేకరులంతా చూడాలి, దయచేసి ఈ లిస్టును కూడా మీరు కాపీ చేసుకోండి. దీంట్లో నవీపేట్ మండలంలోని సుదర్శన్ రెడ్డి కాబోయే మంత్రి అని చెప్పుకుంటూ తిరుగుతున్న పాపం ఆయన ఆరు నెలలు దాటిపోయింది, ఏడాది అయిపోయింది, పదమూడు నెలలు అయిపోయింది మంత్రిగా ఆయన ఊర్లో ఇవాళ వంచుతాను. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తూ ఉన్నా, నవీపేట్ మండలం నీ సొంత గ్రామం చిన్నాపల్లి గ్రామానికి వెళ్దాం. మహేష్ కుమార్ గౌడ్ ఆయన సొంత గ్రామం భీమ్గల్ మండలం అయినటువంటి రయత్ నగర్కి వెళ్దాం. నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే మరి ఆయన సొంత గ్రామమైనటువంటి జలాల్పూర్ జలాల్పూర్ భూపతి రెడ్డి గ్రామానికి వెళ్దాం. అదేవిధంగా ఆర్మూర్ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి ఆయన కోమన్పల్లి గ్రామం కూడా ఇలా పెట్టుకున్నాడు, ఆ గ్రామానికి వెళ్దాం. బాల్కొండలో ఎల్కటూరు గ్రామంకి వెళ్దాం, సునీల్ రెడ్డి ఇన్ఛార్జ్ ఆయన ఊరికి వెళ్దాం. మన నిజామాబాద్ ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ అయినటువంటి అరవింద్ బీజేపీ ఎంపీ ఆయన ఆయన మరి గతంలో కుక్కలాగా అరుస్తుండే, ఎట్లా మాట్లాడుతుండే ప్రతి ఒక్క మేము అధికారంలో ఉన్నప్పుడు పదేళ్ళు ప్రతినిత్యం తిట్టని తిట్టు లేకుండా డిక్షనరీ లేని తిట్లని తిట్టిండు. ఇప్పుడేమో చొట్టేబాయి మాషా అల్లా బడేబాయి సుబాన్ అల్లా అనే టైపులో మారిపోయింది. రేవంత్ మోడీ గారు వచ్చి ఎప్పుడైతే మోడీ గారిని రేవంత్ రెడ్డి బడేబాయి చోటేబాయి అని అప్పటి నుంచి నా నోరు బంద్ అయిపోయింది, మౌనం అయిపోయింది. నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారి యొక్క సొంత గ్రామమైన వేల్పూర్ గ్రామం వెళ్దాం, ఆ గ్రామంలో కూడా ఈ పథకాల గురించి అడుగుదాం. ఇలా ట్వంటీ సిక్స్ జనవరి రోజు మేము వంద శాతం ఈ గ్రామాలకు ఇస్తున్నామని చెప్పి ఈ గ్రామాల పేర్లు పెట్టుకున్నారు. అదేవిధంగా ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి సొంత గ్రామమైనటువంటి అంకాపూర్ గ్రామానికి వెళ్దాం.
అన్నా.
పార్టీలు ఏవైనా కానీ ఇప్పటిదాకా దేవుళ్ళ మీద ఒట్లు అయిపోయినాయి, పచ్చి బట్టలతో తిరుగుడు అయిపోయింది, గ్రామ సభల్లో ప్రజలు గల్లవాటి తిట్లు అయిపోయినాయి, ఉరికిచ్చి కొట్టుడు అయిపోయింది.
హలో. అన్నా, ఎల్లమ్మ గుట్ట అన్నా.
ఇక మీరు మా మీద మాట్లాడు, మేము మీద మాట్లాడొద్దు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ముగ్గురు నాయకులు మాజీలు తాజాలు అందరం పోదాం.
బోధన్ బోధన్. లేదన్నా, లేదు లేదు.
బోధన్ సుదర్శన్ రెడ్డి సొంత గ్రామం నుండి శ్రీరాంపల్లి పోదాం, ఇక్కడ వేల్పూర్ ఎంపీ అరవింద్ సొంత గ్రామం వేల్పూర్ పోదాం, నిజామాబాద్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి జలాల్పూర్ ఆయన సొంత గ్రామానికి వెళ్దాం.
సాయంత్రం వెళ్ళిపోతున్నా. జీవన్ రెడ్డి.
ఒకవేళ కనుక ఆ గ్రామాల్లో మీరు ఇస్తామన్నటువంటి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, దానితో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, రైతు రుణమాఫీ పథకాలు వంద శాతం అమలైతే నేను మీ అందరి సాక్షిగా నా ముక్కు నేలకు రాస్తా, రాజకీయ సన్యాసం తీసుకుంటా.
ఓకే అన్న. అన్న అన్న ఓకే అన్న.
రేపు మీరు ఒకవేళ కనుక వంద శాతం ఈ చెప్పిన గ్రామాల్లో, మీ సొంత గ్రామాల్లో, మీరు పుట్టి పెరిగిన గ్రామాల్లో, మీరు అన్నం పెట్టిన గ్రామాల్లో, మీరు పాలు తాగి పెరిగిన గ్రామాల్లో వంద శాతం ఈ పథకాలు అమలు కాకపోతే మీరు ముక్కు నేలకు రాస్తారా అని చెప్పి ఈ బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ని భీమ్గల్లోని ఆయన యొక్క సొంత గ్రామం రహమత్ నగర్లో పోయి అడుగుదాం. ఒకవేళ వంద శాతం పథకాలు అమలైతే నేను నా ముక్క ముక్కు నేలకు రాసి నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఈ జిల్లా ఇన్ఛార్జ్ సుదర్శన్ రెడ్డిని, అదేవిధంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావును, అదేవిధంగా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ను నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా. దమ్ముంటే మీరు డేట్ ఫిక్స్ చేయండి, టైం ఫిక్స్ చేయండి, నేనుంటా జిల్లాలోనే. ఎప్పుడు పోదామంటే తాజాలు మాజీలు బీజేపీ ప్రతిపక్ష నాయకులు అందరం కలిసి ఆ ఊర్లోకి పోదాం, అక్కడ గ్రామ సభలు పెడదాం, ఓపెన్గా అంబేద్కర్ చౌరస్తాలో పెడదాం, వంద శాతం పథకాలు వచ్చినాయని అడుగుదాం. ఎన్ని రోజులండి ఈ మోసాలు మీరు? ఇప్పటికే పదమూడు రోజులు అయిపోయినాయి, పదమూడు నెలలు అయిపోయినాయి. ఇది ప్రజాపాలన కాదు, తుగ్లక్ పాలన అని ప్రజలందరూ గ్రహిస్తారు. ఇక్కడ ముగ్గురు తుగ్లక్లు అయిపోయారు మా నిజామాబాద్ జిల్లాకు. రాష్ట్రంలో జిల్లాలో ఎంపీ పాలన అరవింద్ ఒక తుగ్లక్, ఆర్మూర్లో రాకేష్ రెడ్డి ఇంకో తుగ్లక్. ఇక్కడ రెండు వెర్రి పుష్పాలు ఉన్నాయి మాకు జిల్లాలో. ఒకటి నిజామాబాద్ ఎంపీ అరవింద్, ఇంకోటి ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి. వాడేం మాట్లాడతాడు వీడికి అర్థం కాదు, వీడేం మాట్లాడతాడు వాడికి అర్థం కాదు, వారిద్దరు మాట్లాడేది ముఖ్యమంత్రికి అర్థం కాదు. మా బాధ ఏంటంటే వీనికి అవ్వలేదు, వాడికి బాబు లేదు. కాబట్టి నేను డైరెక్ట్గా ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను. ఇవాళ రాష్ట్రం మొత్తంగా ఆరు వందల ఆరు విలేజ్లకు ఇస్తూ ఉన్నారు మీరు. ఆరు వందల ఆరు విలేజ్లు అంటే పర్సెంటేజ్ ఎంత? ఇలా ముప్పై ఒక్క మండలంలో మీరు ఇచ్చే ముప్పై ఒక్క గ్రామాలు తీసుకుంటే కేవలం ఆరు పర్సెంట్ ప్రజలకు మాత్రమే ఈ పథకాలు వస్తాయని చెప్తున్నారు. అవి కూడా ఎక్కడ కూడా రాలేవు. కాబట్టి ప్రజలారా ఇప్పటికైనా గమనించండి, నిజామాబాద్ జిల్లా ప్రజలు గమనించాలా. వీళ్ళు ఏ పూటకు ఏ ఏ పూటకు ఆ మాట మాట్లాడతారు. ఓడ దాటిన దాకా ఓడ మల్లప్ప, ఓడ దాటినాక బోడమల్ల బోడ మల్లప్ప అన్నట్టు వీళ్ళ సంఖ్య ఉంటాయి. గత ఎన్నికల్లో మీకు ఇచ్చిన ఆరు హామీలు ఏది కూడా అమలు కాలేదు, ఇప్పుడు కూడా ఇవి అమలు కావు. ఒకవేళ నీకు నీతి నిజాయితీ నిబద్ధతనే ఉంటే లెక్కలు ఎందుకు లేవండి? బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన డెబ్బై రెండు లక్షల మంది రైతులకు రైతు రుణమాఫీ అయింది వాస్తవం కాదా? డెబ్బై ఆరు లక్షల మందికి రైతు భరోసా ఇచ్చింది వాస్తవం కాదా? దాంట్లో మీరు ఎవరు కట్ చేస్తారో కట్ చేయండి, అప్పటికప్పుడు తేలిపోతుంది. ఇలా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటారు, ఉపాధి హామీ కూలీలకు కార్డులు ఉన్నాయి, ఆ కార్డుల ప్రకారం వాళ్ళందరికీ అకౌంట్లో డబ్బులు వేయండి. ఇవాళ ఇరవై ఆరు తారీఖు కాకపోతే ముప్పై ఒక్క తారీఖు దాకా వేయండి, మార్చి ముప్పై ఒక్కటి లోపల వేయండి. పదమూడు నెలలు ఇప్పటికే అయిపోయింది. ఏం సర్వేలు పెట్టి పొద్దున్న దాకా అబద్ధం సర్వేలు, మాట్లాడింది ఏందో వాళ్ళకే అర్థం కాదు. అబద్ధాలతో కాలం గడపడం సీఎం సీఎం రేవంత్ రెడ్డికి దాని సిద్ధాస్తుడు. మీరు చూడలేరా? ఇదే సోనియా గాంధీ ఇంతకుముందు బలిదేవత అన్నాడు. ఆయన టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు, తెలంగాణలో ఆయన పిసిసి ప్రెసిడెంట్ లేనప్పుడు బలిదేవత అన్నాడు. ఇవాళ అదే సోనియా గాంధీని దేవత అంటున్నాడు. బలిదేవత దేవత. ఇవాళ సిద్ధుల గుట్ట మీద ప్రమాణం చేసిండు. ఆయన ప్రమాణం చేసినాక సిద్ధుల గుట్ట మీద దొంగతనం జరిగింది.
యా యాభై వేల ట్రిప్పుల మొరం పోపించి ఘాట్ రోడ్ వేపిస్తే ఈ రాక్షస పాలనలో, ఈ తుగ్లక్ పాలనలో సిద్ధులగుట్ట ఆలయంలోని దేవుడు శివుడి యొక్క ఆభరణాలకు కూడా గతి లేకుండా పోయింది, దొంగతనం జరిగిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజలు మరి రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో మరి సరిగా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. వీళ్ళు చెప్పిన మాటలన్నీ బోగసే. కాంగ్రెస్ పాలన యొక్క పెద్ద బోగస్. రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు బోగస్, పదమూడు హామీలు బోగస్, నాలుగు వందల ఇరవై వాగ్దానాలు ఒక బోగస్. తులం బంగారం ఇస్తామని చెప్పి ప్రతి చెల్లెకు తులం బంగారము, కళ్యాణ లక్ష్మి ఇస్తానడం బోగస్, నిరుద్యోగ భృతి ఒక బోగస్, స్టూడెంట్ కార్డు ఒక బోగస్, రుణమాఫీ ఒక బోగస్, రైతు భరోసా ఒక పెద్ద బోగస్, పెన్షన్ల పెంపు ఒక పెద్ద బోగస్, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు మీరందరికీ మహిళలకు రెండు వేల ఐదు వందల పింఛన్ ఇస్తామని ఒక బోగస్, ఇందిరమ్మ ఇళ్లకు నీడలేదు, ఇందిరమ్మ ఇళ్లకు జాడలేదు, మా ప్రజలకు ఇళ్ళ నీడలేదు, ఇందిరమ్మ ఇల్లు ఒక బోగస్, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఒక పెద్ద బోగస్. ఇలా ఇందిరమ్మ ఆత్మీయ ఉపాధి హామీ కార్డుల కార్డులే ఉన్నాయి, అందరి అకౌంట్లో డబ్బులే చేయలేకపోతా ఉన్నారు. అసలు గ్రామ సభలే పెద్ద బోగస్ అని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా తిరస్కరించిర్రు, తిరుగుబాటు చేసిర్రు, నిరసన గలమెత్తిర్రు. ఆర్మూర్లో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని ఉరికిచ్చిర్రు, భువనగిరిలో అనిల్ కుమార్ రెడ్డిని కూడా ఉరికిచ్చిరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఇలా కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ పచ్చి బోగస్ కాబట్టి అన్ని ప్రజల ఆగ్ర ప్రజల్లో ఆగ్రహం వ్యక్తమవుతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. రేవంత్ ప్రజలతో చదరంగం ఆడుతుంటే ప్రజలు ప్రభుత్వంతో రణరంగం ఆడడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ఏం లేరు, ఇలా గణతంత్ర దినోత్సవం కానీ రణతంత్రం మాట్లాడుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితిలో ఇవాళ నిజామాబాద్ జిల్లాలో నేను ప్రజల తరఫున మాట్లాడుతూ ఉన్నా. నిన్న నిజామాబాద్ జిల్లాలో రైతు కమిటీల ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్కి అక్కడ పెద్ద ఎత్తున తరలి వచ్చిన రాళ్ళు రైతుల ఆగ్రహం చూస్తూ ఉంటే చాలా బాధాకరం, దురదృష్టకరం. ఒకరోజు అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు, అట్లాంటి అన్న అట్లాంటి రైతన్నలకు సున్నం పెట్టే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అడుగు తీసి అడిగేస్తే అక్రమంగా పెడుతురు కేసులు. కాబట్టి మేము భయపడే రకం కాదు. ఇలా మాట్లాడితే ప్రెస్ మీట్ మాట్లాడిన మీద కేసు, గ్రామాల్లో నిలదీసిన మీద కేసు, గ్రామ సభల్లో ఎదిరించి ప్రశ్నిస్తే కేసులు, ఇట్లా కేసులు పెట్టుకుంటా పోతే ప్రజలు భయపడేటోళ్ళు ఎవరు? ఖచ్చితంగా నేను నిజామాబాద్ జిల్లా ప్రజలకు కూడా చెప్తా ఉన్నా, లోకల్ బాడీ ఎలక్షన్లో మళ్ళీ ఓట్ల పిచ్చగాళ్ళు వస్తారు, కాంగ్రెస్ నాయకులు వస్తారు. మళ్ళా మా సర్పంచ్లను గెలిపించండి, మా ఎంపీటీసీలను గెలిపించండి, మా ఎంపీపీలను గెలిపించండి, మా జడ్పీటీసీలను గెలిపించండి. నిన్నటి వరకు మున్సిపల్ మా మేయరమ్మ కూడా నిన్నటి వరకు ఉండే మా అక్క తెచ్చిన నిధులల్లో ఈ మా అక్క తెచ్చిన వేల కోట్ల రూపాయలు ఒక ఒక పది పర్సెంట్ తీసుకురండి రా బాబు, మీకు కాళ్ళకు దండం పెడతాం. పది పర్సెంట్ ఆమె తెచ్చిన వేల కోట్లు నిజామాబాద్ అర్బన్ ఎట్లా అభివృద్ధి చేశారంటే చాలా బ్రహ్మాండంగా గణేష్ గుప్తా గారు ఎమ్మెల్యే వారి ఆధ్వర్యంలో మా మేయర్ గారు బ్రహ్మాండంగా, మా ముడా ముడా చైర్మన్ ప్రభాకర్ గారు బ్రహ్మాండంగా, మా ఎంపీ బాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు. ఇవాళ ఒక్క రూపాయి దిక్కులేదు, ఎక్కడ దిక్కులేదు. కాబట్టి మళ్ళీ గ్రామ గ్రామాల్లో తిరుగుతూ ఉంటారు. రేపు సర్పంచ్ ఎలక్షన్లకు అయ్యా మేము ఈ హామీలు ఈ అప్లికేషన్ తీసుకుంటాం, ఈ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్తా ఉన్నాడు ఫిబ్రవరి దాకా తీసుకుంటాం, ఫిబ్రవరిలో వచ్చి మార్చి అని చెప్తారు, మార్చిలో నోటిఫికేషన్ ఇస్తారు, ఏప్రిల్ మేలో ఎలక్షన్లు జరుగుతాయి, ఎలక్షన్లు అయ్యేంత వరకు మళ్ళా ఆరు గ్యారెంటీలు హామీలు లెక్కలు. కాబట్టి ప్రజలు రేపు గ్రామ గ్రామాన్ని వచ్చే కాంగ్రెస్ బీజేపీ నాయకులను నిలదీయండి, ప్రశ్నించండి. జీవన్ రెడ్డి గారు ఛాలెంజ్ చేశారు కదా, రండి జీవన్ రెడ్డిని తీసుకొని రండి, బీజేపీ ఎమ్మెల్యేలు వస్తారు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వస్తారు, పిసిసి ప్రెసిడెంట్ వస్తాడు, సుదర్శన్ రెడ్డిని తీసుకొని రమ్మనండి, వాళ్ళ సొంత గ్రామాలకే మేము వస్తా, అక్కడ నిలబెట్టి అడుగుదాం. ముందు నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇచ్చిన హామీలను, ఎంపీ ఎలక్షన్లో ఇచ్చిన హామీలను నెరవేర్చు, అప్పుడు మేము మాట్లాడతాం. అంతవరకు లోకల్ బాడీ ఎలక్షన్లో మీరు గ్రామాలకు రావద్దు, గ్రామాలు బహిష్కరించండి, తిరుగా తిరుగుబాటు చేయండి, నిలదీయండి, ప్రశ్నించండి అని చెప్పి నిజామాబాద్ జిల్లా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. ఇచ్చిన హామీలు ఇక రాకేష్ రెడ్డి ఆయన ఒక జోకరు, వాడు వైపాడి మాటలన్నీ బ్రోకర్ అన్నాడు.
మొదట్లో ఆయన పెద్ద పెద్ద మాటలు చెప్పారు.
పదమూడు నెలలు అయింది, ఒక రూపాయి లేదు, వైద్యం లేదు, ఉన్న హాస్పిటల్ లేదు, అది దిక్కు లేదు, దిక్కు లేదు, ఒక రూపాయి వైద్యం అని అయ్యే అమలు అయ్యే హామీ అండి. ఊరుకు పది ఇండ్లు సొంతంగా కట్టిస్తున్నారు. కుద్వాన్పూర్ గ్రామంలో అడిగిర్రు, మరి పది ఇళ్ళు కట్టిస్తాను ఏమయ్యా అంటే గవర్నమెంట్ కట్టకపోతే కడతా అన్నాడు. ఇక బండి సంజయ్ అంటాడు ఇందిరమ్మ ఇండ్లు అని పేరు తీసేస్తేనే మేము ఇండ్లు ఇస్తామంటాడు. ఈ ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ పేరు తీస్తాడా? పేరు తీస్తే ముఖ్యమంత్రి మార్పిస్తాడు.
ఇప్పటికీ రెండు సార్లు గ్రామ గ్రామీణ వివిధ గ్రామాల్లో హామీలు చెప్తున్నారు, ఆయన తిరగనీయకుండా వ్యతిరేకిస్తున్నారు.
రెండు సార్లు కాదు, మొత్తం యావత్
కారణం ఏంటంటారు?
గ్రా గ్రామ గ్రామాన వ్యతిరేకిస్తారు, ప్రజా ఆగ్రహానికి లోనైరు, చెప్పిన హామీలు నెరవేరుస్తలేరు. కాబట్టి ప్రతి గ్రామంలో ఇవాళ తిరుగుబాటు చేస్తారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మరి ఇప్పటికన్నా ప్రజలు గమనిస్తారు, లోకల్ బాడీ ఎలక్షన్లు బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా గ్రామ గ్రామాన్న కాంగ్రెస్ బీజేపీ నాయకులను నిలదీయాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తారు.